ఆక్వా ఉప్పు రైతులు, మత్స్యకారులకు ఉపయోగపడే ఆ కాలువను గత వైకాపా సర్కార్ నిర్లక్ష్యం చేసింది. తెలుగుదేశం హయాంలో చేపట్టిన కాలువ ఆధునికీకరణ పనులను నిలిపేసి తీర ప్రాంత గ్రామాల అభివృద్ధికి అడ్డుగా నిలిచింది. ఫలితంగా సముద్రపు ఆటుపోట్లతో పాటు వర్షాలు వచ్చిన ప్రతిసారి ఆక్వా చెరువులతో పాటు ఉప్పు మడులు నీట మునిగి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. కూటమి సర్కారైనా కాలువ పనులు తిరిగి ప్రారంభించి తీర ప్రాంత వాసుల కల సాకారం చేయాలని స్థానికులు కోరుకుంటున్నారు.
ఇది పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నియోజకవర్గంలోని చినమైన వానిలంక వద్ద ఉన్న నల్లి క్రీక్. బియ్యపు తిప్పలో గోదావరి ముఖద్వారం నుంచి పడమర మోళ్లపర్రు, ఉప్పుటేరు వరకు విస్తరించి ఉంది. కాలగమనంలో మోళ్లపర్రు నుంచి కేపీపాలెం వరకు ఆక్రమణకు గురై మెరక భూములుగా రూపాంతరం చెందింది. బియ్యపు తిప్ప నుంచి కేపీపాలెం వరకు మిగిలి ఉన్న ప్రాంతంలో మత్స్యకారులకు చేపల వేటే ఆధారం. ఇది పూడిపోవడంతో కొంతకాలంగా గోదావరి ఆటుపోట్లు సక్రమంగా లేక మత్స్య సంపద అభివృద్ధి చెందడం లేదు. తీరంలోని పలు గ్రామాల్లో వర్షాలు కురిసినప్పుడు నీటిని మళ్లించడంలోనూ నల్లి క్రీక్ కీలకంగా ఉండేది. ప్రస్తుతం తీరంలో ఆక్వా చెరువులు విస్తరించడం, నల్లి క్రీక్ పూడిపోవడంతో మురుగు ప్రవాహానికి ఆటంకంతో పాటు మత్స్యకారుల జీవనోపాధి దెబ్బతింటోంది. నల్లి క్రీక్ పూడిక పనులు చేపట్టకపోవడంతో నీటి ప్రవాహానికి దారంటూ లేకుండా పోయింది. తుపాన్లు, భారీ వర్షాల సమయంలో సమీపంలోని ఉప్పు మడులతో పాటు భూములు ముంపునకు గురవుతున్నాయి. నల్లి క్రీక్ పూడిక తీయాలని ఎన్నో ఏళ్లుగా మత్స్యకారులు విన్నవించుకున్నా ఎవ్వరూ పట్టించుకున్న పాపాన పోలేదు. చివరకు గత తెదేపా ప్రభుత్వ హయాంలో ఈ సమస్యకు మోక్షం కలిగింది. బియ్యపు తిప్ప నుంచి కేపీపాలెం బీచ్ రహదారి వరకు పదకొండున్నర కిలోమీటర్ల మేర నల్లి క్రీక్ పూడిక తీసేందుకు పద్దెనిమిది కోట్ల నిధులు కేటాయించి పనులు ప్రారంభించింది. బియ్యపు తిప్ప నుంచి ప్రారంభమై చినమైన వాని లంక వచ్చేసరికి ప్రభుత్వం మారడంతో ఆ పనులకు గ్రహణం పట్టింది. ఇరవై ఐదు శాతం పూర్తి కాని పనుల్ని వైకాపా ప్రభుత్వం నిలిపేయడంతో కథ మళ్లీ మొదటికొచ్చింది. నల్లి క్రీక్ పూడికతీతలో భాగంగా ప్రతిపాదించిన చినమైన వాని లంక వంతెన కూడా నిర్మాణానికి నోచుకోలేదు. ఎన్నో ఏళ్ల క్రితం శిథిలావస్థకు చేరుకున్న ఈ వంతెన మట్టి జారిపోయి కింద ఉన్న తూములు కొట్టుకుపోయి ప్రమాదకరంగా మారింది. దీనిపైనే స్థానికులు ప్రమాదకరంగా రాకపోకలు సాగిస్తున్నారు.
నల్లి క్రీక్ అంటారండి దీన్ని. రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో దీనికి శాంక్షన్ ఇచ్చి పనులు మొదలు పెట్టడం జరిగిందండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దీన్ని కాలయాపన చేసి అదిగో చేస్తున్నాం ఇదిగో చేస్తున్నాం అని ప్రజలకు మాయమాటలు చెప్పారు తప్ప దీని మీద ఏమాత్రం దృష్టి పెట్టలేదు. డ్రెడ్జింగ్ పని చేయవలసినప్పటికీ ఆపేశారండి.
అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లో శాంక్షన్ చేసి టెండర్స్ పిలిచి వర్క్ ఆర్డర్ ఇచ్చి కాంట్రాక్టర్ వర్క్ కూడా చేయడం జరిగింది. ఆ నల్లి క్రీక్ పూర్తి చేస్తే సుమారుగా తొమ్మిది గ్రామాలకు అక్కడ న్యాయం జరుగుతుంది.
నల్లిక్రీకు బ్రిడ్జినండి, అది వేస్తే ఇంచుమించు రెండు రెవెన్యూ విలేజ్లు, ఒక పది పదిహేను గ్రామాలు అవన్నీ కూడా పంటకి బాగుంటాయి, చెరువులు బాగుంటాయి, అన్నిటికీ బాగుంటుంది. అలాగే మత్స్యకారులకు కూడా ఏటలకు బాగుంటుంది. చేపలు అవి కూడా బాగా దొరుకుతాయి. ఇది పూడిపోవటం వల్ల దానికి ఇబ్బంది అవుతూ ఉంది.
వచ్చే పంటకైనా సరే ఈ పంట ఎలాగ మొత్తం పోయింది, మాకు ఇరవై గ్రామాల్లో వేసుకోలేదు ఈ భారీ వర్షాల వల్ల. వచ్చే పంటకే మాకు ఇబ్బంది లేకుండా నల్లి క్రీక్ పూర్తిగా తవ్వాలని చెప్పేసి అని ఈ పని పూర్తి చేస్తారని చెప్పని ఎంతో నమ్మకంతో అవకాశంతో ఇరవై గ్రామాల్లో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు.
కూటమి ప్రభుత్వమైన నల్లి క్రీక్ను ప్రాధాన్యత కింద పరిగణించి త్వరితగతిన పనులు పూర్తి చేయాలని మత్స్యకారులతో పాటు ఆక్వా, ఉప్పు రైతులు కోరుతున్నారు.